చెప్పు.
ఏం చేస్తున్నావు అమృత? ఏం చేస్తున్నావు?
ఏం చదువుతానంటే నాకు తెలియదు.
తెలీదా? క్యాబేజీ తరుగుతున్నావా? క్యాబేజీ ఎలా ఎంతో తరుగుతున్నావు? గ్లాస్తో తరుగుతున్నావా? ఇదంతా నువ్వే చేసావా? ఇదంతా నువ్వే తరిగావా? అవునా? ఎంతసేపు పట్టింది నీకు?
అమ్మమ్మ తాగింది.
అమ్మమ్మ కూడా తరిగిందా?
అమ్మమ్మ తాగింది. నేను
అమ్మమ్మ.
రేపు ఏం పూజ?
తాగింది. అమ్మమ్మ తాగింది.
ఇంతకీ రేపు ఏం పూజ అమృత మన ఇంట్లో?
సత్యనారాయణ పూజ.
సత్యనారాయణ పూజ. నీకు తెలుసా?
రేపు ఏంటి కట్టుకుంటావు నువ్వు?
రేపు ఏం కట్టుకుంటావు నువ్వు? ఏంటనే
నాకు తెలీదు.
తెలీదా? ఏం కట్టుకుంటావో తెలీదా? పట్టులంగా కట్టుకుంటావా?
కాదు.
ఆ, మరి ఏం కట్టుకుంటావు?
గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పు. ఏం కట్టుకుంటావు రేపు?
అప్పుడా
అప్పుడాం దుప్పుడాం కట్టుకుంటావా?
కాదు.
కాదా? డైపర్ కట్టుకుంటావా?
ఉంటుందబ్బా.
ఏంటుందబ్బా?
పట్టు చీర కట్టుకుంటుంది కదా, పట్టు చీర కట్టుకుంటావు కదా.
పట్టు
రేపు అమృతకి పట్టు చీర కడతాను.
పట్టు చీరే. అయ్యో బాబోయ్, వా. దగ్గర కూర్చో ఇంకా.
వాళ్ళు అమిత ఇంకా తాగుతున్నా అని చెప్పింది. కాదు, అది నాన్న చెప్పారు.
అయ్
మరి బల్లి వచ్చిందా ఇక్కడికి? బల్లి వచ్చిందా ఇక్కడికి?
లేదు.
బుడగలు పేలుతాయా?
లేదు.
ఈ కూర నువ్వే చేస్తావా?
పాపం జవన పడుతుంది.
నేను చూడకి చేస్తా, చూడకి చేస్తా.
ఆహా. సర్లే.
ఈ గ్లాసు జీన్ గ్లాస్.
అవునా?